యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ నో ఐఎల్టీఎస్ రిక్వైర్డ్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా హై వీసా సక్సెస్ రేట్ ఏంటి మ్యారేజ్ అంత ట్రెడిషనల్ మ్యారేజ్ అండి నాదా ఐఎమ్ సింగిల్ అండి నేను ఇప్పుడు ఎప్పుడు పెళ్లి చేసుకోలే ఇన్స్టిట్యూషన్ దట్ వర్క్స్ ఫర్ మీ i mean i don't think it's inchet like, and uh, what is the, uh, for people to really know and uh,

బట్ పెళ్లి అనేది అది నాకు ఏదో చాలా క్లాస్టోఫోబిక్ గా అనిపిస్తుంది నాకు ఐ ఐ డోంట్ థింక్ ఐ థింక్ ఐ హిజైన్ మై ఓన్ లైఫ్ ఇన్ అ స్లైట్లీ ఆల్టర్నేటివ్ వే ఐ హోట్ టేకిన్ ద ట్రెడిషనల్ రూట్ యు నో ఐ మీన్ ఐ ఐ నాట్ ఐ వర్స్ టు ఇట్ నాట్ ఐ సే దట్ ఇట్ మై నెవర్ హ్యాపీన్ నెవర్ సే నో టు ఎనిథింగ్ అని అంటారు కదా బట్ ఇప్పటి వరకు అయితే పెళ్ళి చేయాలి అని నాకు అయితే మేబీ ఐ స్టిల్ ఫీల్ ఐ కెరీ ఇంకా టైం ఉందిలే ఇంకా తొందరగా ఉంది ఇంట్లో మదరీ ఫాదర్ నువ్వు ఉద్యోగ నేను చెప్పినట్టు చదువుకోలేదు నేను చెప్పినట్టు ఉద్యోగం చేయలేదు నేను చెప్పినట్టు పెళ్లి కూడా చేసుకోవని పేకపట్న వాళ్ళు ఇంకా వదిలేసారండి ఇంకా గివ్ అప్ అయిపోయే వాళ్ళు ది కాట్ కంట్రోల్ మీ కొన్నాళ్ళు గొడవలు అయ్యి ఉంటాయి నాట్ రియల్ దే ఆర్ నాట్ వెరీ ట్రెడిషనల్ పేరెంట్స్ అండి దే వెరీ ఓపెన్ మైండెడ్ అండ్ వెరీ లిబరల్ విత్ మీ and uh, I think it's only because of that kind of support and i i I feel like the, the institution is uh, see my for the person that I am who likes to make my own decisions or who likes to be in charge of my own destiny, it's hard for me to take on the additional responsibility of somebody else somebody else you know. It's not like that I have not had relationships or you know I have I have and I am currently have a wonderful relationship with someone that I uh, admire and not, uh, we both don't want to get married we are happy keeping it this way being a boyfriend and a girlfriend is much better than being a husband or a wife I just think it makes life more interesting and it's more fun and a wife and husband they uh, love poothunnana anku ankunta అనుకుంటాను అండి మనకి యాజ్ ఇట్ ఇస్ ఈ మనకు సో అన్సర్టన్ అండ్ ఐ ఫీల్ లైక్ సీ వెరీ ట్రిక్సో కీప్ అారేజ్ వెరీ స్టేబుల్ త్రూ వెరీ యునో ప్రొఫెషన్ సో ఐ థింక్ నా వైరింగ్ ఎప్పటి నుంచి ఉండే కాదు ఎలా మన ఈ We, <clears throat> while we are navigating through our career and we are, uh, so it just didn't seem like a natural progression uh, for me. But uh, luckily I found somebody who also likes this kind of a setup and you know, it's a simpler life. You can plan a holidays together or you can, you can plan weekends together and life is, I, f I, find, I find this kind of stability బెటర్ ఫర్ మై ఎమోషనల్ అంటే మీరు అనుకోవడం ఓ పద్ధతి అనుకోండి బట్ ఆవిడ కూడా మీకు కోయిన్ సైడ్ అవడం అది లక్ అయిన తర్వాత మనం పెళ్లి చేసుకుందాం మొదలు పెడతారు ఆవిడకి నిజంగా ఇండస్ట్రీ అవుట్ సైడ్ బెటర్ టాక్ అబౌట్ రోజు అదే మాట్లాడుకోవాలి ఇట్స్ గుడ్ టు హ్యావ్ సమడీ ఇన్ యర్ లైఫ్ హు హెస్ నథింగ్ టు డూ విత్ యువర్ ఫ్రమ్ డిఫరెంట్ స్పియర్ ఫ్రమ్ డిఫరెంట్ స్పేస్ ఐ ఫీల్ లైక్ ఇట్స్ ఆల్వేస్ బెటర్ ఐ మీన్ ఫర్ మీ ఇట్ ఇట్ ఇస్ ఇట్ ఇస్ బెటర్ మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకోమంటే ఏం చెప్తారు సార్ మిమ్మల్ని మీరు నిర్వచించండి మీ గురించి మీరు చెప్పండి అంటే ఏం చెప్తారు సార్ మీరు ఐమ్ ఐమ్ ఐ థింక్ యూనో వెన్ ఎవర్ ఐ ఈ ఇంటర్వ్యూస్ లో చూస్తుంటానండి పర్సనాలిటీస్ ఇలాంటి మంచి క్వశ్చన్స్ అడిగేటప్పుడు వాళ్ళు చాలా బ్యూటిఫుల్ ముత్యాలు పోయిట్రీ ఏదో చెప్తుంటారు అండ్ నా దగ్గర ఏం ఉండదు అలాంటిది బట్ ఐ స్టిల్ ట్రై టు సే సమ్థింగ్ ప్రొఫౌండ్స్ లైక్ ఐ ఐ ఫీల్ లైక్ యూనో ఐ ఆల్వేస్ like లైక్ లైఫ్ ఈస్ లైక్ ఎన్ అడ్వెంచర్ యునో ఐమ్ ఆల్వేస్ సీకింగ్ ఫర్ సంథింగ్ ఐఎమ్ సీకింగ్ ఫర్ అ న్యూ ఎక్స్పీరియన్స్ ఐఎమ్ సీకింగ్ టు యునో డైవ్ ఇన్ టు సంథింగ్ దట్ ఐఎమ్ వెరీ ప్యాషనెట్ అబౌట్ నేను మై ప్రాజెక్ట్స్ అండ్ మై స్టోరీస్ ఆర్ డిజైన్డ్ అరౌండ్ shall we do this if it's different or shall we let's do this because it's different let's do let's dive into something because it will enrich your life and you know so i'm always somebody who's a seeker who's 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 a wanderer but also somebody who and uh, a wanderer in the in the sense that my my heart and my mind is always kind of traveling in different sort of directions oh. looking at stories or looking at uh, new experiences but I'm also somebody who's very content, you know, staying at home. Uh, I'm also so I don't know how to. Oh, I wish I had a very profound. Uh, I'm I'm somebody who's who's constantly learning about life. And day I feel like I'm fundamentally like I, you know, you never stop learning in the film industry or constantly learning. Mm -hmm. I think life and its experiences also are like that. I I kind of embrace my life with a lot of. Uh, పాజిటివిటీ ఐ థింక్ దేర్ ఇస్ దిస్ దిస్ జస్ ఓన్లీ యూ హ్యావ్ హియర్ టు మేక్ సంథింగ్ ఆఫ్ లైఫ్అప్తున్స్ లైక్ ఫర్ ఓవర్ టూ ఇయర్స్ అట్లా ఏం చేయండి నేను టర్మ్ బట్ నాకు ఒక అవగాహం ఉంటుంది సరే ఈ నెక్స్ట్ సిక్స్ ఎయిట్ వన్ ఇయర్ లో మనం ఇవి చేస్తే బాగుంటుంది డెఫినెట్లీ ఐ ఆల్వేస్ థింక్ లైక్ ఇఫ్ ఐ క్ బ్యాక్ ఎట్ దియర్ వాట్ హ్యావ్ యూ డన్ వాట్ హెవ్ ఐ డన్ వెర్ ఐ వాజ్ ఎబుల్ టు అచీవ్ సంథింగ్ క్రియేట్ సంథింగ్ బిల్డ్ సంథింగ్ ఇట్ కుడ్ బీన్ ఎనిథింగ్ అండి ఇట్ నాట్ జస్ట్ మై ప్రొఫెషన్ బట్ ఇట్ కుడ్ ఆల్సో బీన్ మై పర్సనల్ లైఫ్ అంటే ఇప్పుడు ఇన్ జనరల్ సార్ మనం మీరు రిలేషన్షిప్ అన్నారు బట్ లైఫ్లో మనకి ఒక తోడు ఒక యా మనం చేసే పని డిస్కషను ఇది ఓకేనా ఇలా ఓకేనా మనం ముందుకెళ్ళడానికి అని మనం బయటకు వెళ్ళిన తర్వాత కూడా ఎవరో ఒకరితో డిస్కస్ చేస్తాం మన ఫ్రెండ్ తోనో మన ఎవరో ఒకరితో ఇలా చేద్దాం వాళ్ళైనా అడుగుతారు మనం ఏం చేస్తున్నా ఎక్స్ప్లెయిన్ అయ్యింటే అడుగుతారు అలాటప్పుడు మనకు ఒక పర్సనల్ గా ఉండే ఒక వ్యక్తి మనకు చాలా అవసరం కదండి ఉంది యా అవసరం చాలా అవసరం పైగా మీ కెరీర్స్ లో ముఖ్యంగా బ్యాంక్ ఆఫీసర్ కక్కల రైట్ రైల్వేలో ఉద్యోగ టికెట్ కలెక్టర్ కక్కల్లా బట్ ఇది ఎలాగా ఎవ్రీ ట్రైల్ అండ్ ఎర్రర్ లైఫ్ రైట్ మనం ఉదయాన్నే చాలా బాగుంది అనుకున్నది మన్నాడు అది మారిపోతుంది అసలు వరస్ట్రా బాబు అనుకున్నది మన్నాడు ఏంటో అసలు సుప్రీం లెవెల్ లో కనిపిస్తుంది మరి దాన్ని ఎట్లా మేనేజ్ మీరు అంత సింగిల్ హ్యాండెడ్ డ్రైవింగ్ లేదు లేదు అంటే సెన్స్ i have a family that i'm you know deeply connected with whether it's my parents or my sister or my nephew okay and who you who know, share your this uh, aspect I think maybe, uh, maybe perhaps my my close uh, collaborators close collaborators creative collaborators people who have been on the journey with me మై యునో మై ఆర్ట్ డైరెక్టర్ కానీ మా ఎడిటర్ కానీ మా సినిమాటోగ్రాఫర్ కానీ వాళ్ళతో ఎక్కువ షేరింగ్ అనేది ఉంటుంది మా కొన్ని అసిస్టెంట్ డైరెక్షన్ డైరెక్షన్ టీమ్ లోని అండ్ అఫ్ కోర్స్ మై యునో మై పర్సన్ దీన్ రిలేషన్షిప్ విత్ వాళ్ళతో కూడా నేను ఐనో ఐ మీన్ కూడా ఐనో షేర్ సో ఐఎమ్ లక్ ఐ గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ విత్ హూమ్ ఐ కెన్ వైఫ్ ఉన్నా ఇవన్నీ వీళ్ళందరితో మాట్లాడాలి అనుకోండి చెడు మాట్లాడతారు కదా బట్ వెన్ ఇట్ కమ్స్ టు ది పాయింట్ ఆఫ్ ఫైనాన్షియల్ ప్లానింగ్ దట్ ఈస్ ఎ వెరీ ప్రామినెంట్ ఏరియా హ్యాండిల్ అదేమి పర్సనల్ గా